దేశంలో ఎనిమిది పాయింట్ ఐదు రెండు మిలియన్ టన్నుల Rare Earth Elements చైనా ఆధిపత్యానికి చెక్. ఎలక్ట్రానిక్స్, పర్మనెంట్ అయస్కాంతాలు, గ్రీన్ ఎనర్జీ, డిఫెన్స్, బ్యాటరీలు, టచ్ స్క్రీన్ల వంటి వాటి తయారీలో రేర్ ఎర్త్ ఎలిమెంట్స్గా పిలువబడే భూమిలో అత్యంత అరుదుగా లభించే మూలకాలు కీలకంగా మారాయి. అయితే ఈ Rare Earth Elements ఎగుమతుల్లో ప్రపంచవ్యాప్తంగా చైనా గుత్తాధిపత్యం నడుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ ఎగుమతుల్ని ఈ దేశమే నియంత్రిస్తోంది. ఈ నేపథ్యంలో భారత్కు Rare Earth Elements సేకరణ కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గుడ్ న్యూస్ చెప్పారు. దేశంలో మొత్తం ఎనిమిది పాయింట్ ఐదు రెండు మిలియన్ టన్నుల అరుదైన భూమి మూలకాలు ఉన్నట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, గుజరాత్ మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో తీర ప్రాంత బీచ్, తేరి మరియు ఎర్ర ఇసుక మరియు లోతట్టు ఒండ్రుమట్టిలో లభించే పదమూడు పాయింట్ ఒకటి ఐదు మిలియన్ టన్నుల మోనాజైట్లో సుమారుగా ఏడు పాయింట్ రెండు మూడు మిలియన్ టన్నుల అరుదైన రేర్ ఎర్త్ ఆక్సైడ్స్ ఆర్జీఓ ఉందని, మరో ఒకటి పాయింట్ రెండు తొమ్మిది మిలియన్ టన్నుల Rare Earth Elements గుజరాత్, రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో కఠినమైన రాళ్లలో ఉన్నట్లు బుధవారం పార్లమెంటుకు సమాచారం అందింది. అణుశక్తి శాఖ యొక్క ఒక విభాగమైన Atomic Minerals Directorate for Exploration and Research A M D దేశంలోని పలు ప్రాంతాల్లో రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ను అన్వేషిస్తోందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ లోక్సభకు లిఖితపూర్వక సమాధానంలో చెప్పారు. కొన్ని దేశాలు విధించిన అరుదైన భూమి అయస్కాంతాలపై ఎగుమతి పరిమితుల నుంచి ఉత్పన్నమయ్యే సవాళ్లను తగ్గించడానికి విదేశాంగ మంత్రిత్వ శాఖ సంబంధిత వాటాదారులతో చురుకుగా చర్చిస్తోందని మంత్రి చెప్పారు. గనుల మంత్రిత్వ శాఖ Australia, Argentina, Zambia, Peru, Zimbabwe, Mozambique, Malawi, Cote d'Ivoire వంటి అనేక దేశాల ప్రభుత్వాలతో మరియు అంతర్జాతీయ ఇంధన సంస్థ ఐఈఏ వంటి అంతర్జాతీయ సంస్థలతో ద్వైపాక్షిక ఒప్పందాలను కుదుర్చుకుందని చెప్పారు. గనుల మంత్రిత్వ శాఖ joint venture Khanij Bidesh India Limited కబిల్ను ఏర్పాటు చేసిందని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే అర్జెంటీనాలో లిథియం బ్లాకుల అన్వేషణతో పాటు బ్రెజిల్, డొమినికన్ రిపబ్లిక్తో ప్రభుత్వం అవగాహన కుదుర్చుకున్నట్లు చెప్పారు.